మేం చెప్పినట్లు చేయి, లేకపోతే బదిలీ చేయిస్తాం, తహసీల్దార్కు బెదిరింపులు. సో మీరు చూసుకున్నట్లయితే తాము సీఎంఓలో ముఖ్యమంత్రి అడ్వైజరీ విభాగంలో పనిచేస్తున్నామంటూ ఇద్దరు గుర్తు తెలియని వ్యక్తులు గుంటూరు జిల్లా చేబ్రోలు తహసీల్దార్కు బెదిరించి కార్యాలయంలో హల్చల్ చేశారు. మండలంలోని సద్దుపల్లి సొసైటీ భూముల వ్యవహారంలో తాము చెప్పిన వారికి అనుకూలంగా పని చేయాలంటూ తహసీల్దార్ గోపాలకృష్ణను బెదిరించే ప్రయత్నం చేశారు. పత్రాలు ఎలా ఉంటే అలా చేస్తానని, మీరు చెప్పిన విధంగా ఎలా చేస్తానని తహసీల్దార్ గట్టిగా బదులివ్వడంతో మెల్లిగా అక్కడి నుంచి జారుకున్నారు.
కొత్త కాబట్టి
చేబ్రోలు మండలం సద్దుపల్లి ఎస్సీ కాలనీకి చెందిన దేవదాసు అనే చర్చి ఫాదర్ 1967లో సద్దుపల్లి సలపాడు ఎస్సీల నుంచి సేకరించిన నిధితో 12.58 ఎకరాల భూమి కొనుగోలు చేసి Saint Joseph cooperation milk society supply society పేరుతో రిజిస్టర్ చేశారు.
ఆ దగ్గరికి వెళ్ళి 10 రూపాయలు పెద్ద సబ్బులు ఉంటే పొద్దున్న సేమియా పడతా, అర కేజీ బెల్లం. బెల్లం పాయసం కావాలా, పంచదార పాయసం కావాలా? New year, happy happy new year, happy happy new year.
105 మందిని సభ్యులుగా చేర్చారు. 1989లో సొసైటీ నుంచి మాణిక్య అనే మహిళ కొనుగోలు చేసినట్లు కొందరు పత్రాలు సృష్టించారు.
నాగుతున్నా కదా అటుకులు బిర్యానీ.
అడంగల్ 1Bలో కూడా పేర్లు మార్పు చేయాలని మాణిక్యం బంధువులు 2022లో దరఖాస్తు చేసుకోగా అప్పటి ఎంఆర్ఓ తిరస్కరించారు. అనంతరం ఆ భూములను ఆమె వారసులమని నలుగురు కలిసి తమ పేరుతో బదిలీ చేయించుకుని 1B అడంగల్లో పేరు మార్పు చేయించుకున్నారు.
ఉప్పు ఎవరు కావాలి? ఉప్పు ఎవరు కావాలి?
విషయం తెలుసుకున్న సొసైటీ సభ్యులు కొందరు ఆ భూములను చెందిన అడంగల్ 1B రద్దు చేయాలని జిల్లా కలెక్టర్ ఫిర్యాదు చేశారు. కలెక్టర్ ఆదేశాల మేరకు చేబ్రోలు తహసీల్దార్ జనవరి 8వ తేదీన ఇరు వర్గాలకు అంటే పక్షాలకు సంబంధించిన భూమి పత్రాలతో వివరాలు రావాలని నోటీసులు జారీ చేశారు. ప్రస్తుతం ఆ భూమిపై ఫిరంగిపురం మండలానికి చెందిన వైకాపా నాయకుడు కన్నుపడింది. మట్టి తవ్వే నిమిత్తం కొనుగోలు చేసేందుకు ముందుకొచ్చాడు. ఆ భూమిని ప్రొక్లైన్లతో చదును చేస్తుండటంతో తహసీల్దార్ పనులు అయితే నిలిపేయించారు. ఈ నేపథ్యంలో శనివారం గుర్తు తెలియని ఇద్దరు వ్యక్తులు తహసీల్దార్ కార్యాలయానికి వచ్చి గోపాలకృష్ణను బెదిరించారు. సదరు వ్యక్తులు చేబ్రోలు ఎస్ఐ ఆనంద్ కూడా 4 సార్లు ఫోన్ చేసి ప్రోటోకాల్ వాహనం ఏర్పాటు చేయాలని కోరారు. ఉన్నతాధికారుల నుంచి సమాచారం లేదని, వాహనం ఏర్పాటు చేయలేమని ఎస్ఐ చెప్పడంతో వారు తహసీల్దార్ కార్యాలయం నుంచి వెళ్లిపోయారు. ఈ విషయంపై జిల్లా కలెక్టర్ ఫిర్యాదు చేసినట్లు ఎంఆర్ఓ గోపాలకృష్ణ కూడా తెలిపారు. సో ఈ విధంగా వీళ్ళు అప్డేట్ అయితే చేశారన్నమాట, హల్చల్ అయితే చేశారు మొత్తం మీద. సో ఈ విధంగా బెదిరించడం అయితే జరిగింది ఎంఆర్ఓని. ఇప్పుడే మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి.